రామనామమే నీకు మంత్రము, రామనామమే నీకు ధ్యానము, రాముని పాదాలు నీ నివాసము, రామదూత హనుమా, శ్రీరామదూత హనుమా. నీ అభయము కోరుతూ నీ భక్తులే శరణము కోరుతూ నిన్ను చేరినే, నీ శరణము కోరుతూ నిన్ను చేరినే. రామనామమే నీకు మంత్రము, రామనామమే నీకు ధ్యానము, రాముని పాదాలు నీ నివాసము, రామదూత హనుమా, శ్రీరామదూత హనుమా. అంజనీదేవి కుమారుడవు, వాయుదేవుని అంశలో పుట్టినవు, పవన కుమారుడని పేరు పొందిన పావనమూర్తుడవు, పరిపూర్ణ రూపుడవు. జ్ఞానానికి సుగుణాలకు నువ్వు సముద్రము వంటి వాడవు, మూడు లోకాలకు వెలుగును పంచే తేజోమయుడవు, కాంతి తేజోమయుడవు. బుద్ధిని విద్యను ఇచ్చువాడవే, నీ బలమును వసగి బలపరచువాడవే, మా నీచపు కోరికలను తుంచువాడవే. రామనామమే నీకు మంత్రము, రామనామమే నీకు ధ్యానము, రాముని పాదాలు నీ నివాసము, రామదూత హనుమా, శ్రీరామదూత హనుమా. శివుని అంశలో జన్మించావు, కేసరి తనయ ఆంజనేయ, గొప్ప తేజస్సుగా ప్రకాశించే రూపం నీదయ, దివ్య రూపం నీదయ. సప్త సముద్రాలు దాటే నీవు సీతమ్మ జాడను చూపినావు, నీ ప్రభువు శ్రీరామచంద్రుని తోడు ఉన్నావు, నీవు తోడుగా ఉన్నావు. నీ భక్తిని చూపిన విధము చూడగా, నీ రాముని కొలువుంచిన స్థలము చూడగా, అది చూసిన వారు తన్మయము చెందగా. రామనామమే నీకు మంత్రము, రామనామమే నీకు ధ్యానము, రాముని పాదాలు నీ నివాసము, రామదూత హనుమా, శ్రీరామదూత హనుమా, శ్రీరామదూత హనుమా.